హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త గుడ్ న్యూస్. భారీగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధర వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ప్రతి నెల 1వ తేదీన ఆయిల్ కంపెనీలు అయితే కనుక ధరలను సవరిస్తూ ఉంటాయి. ఈ కారణంగా గ్యాస్ సిలిండర్ ధరలో ప్రతి నెల 1వ తేదీన మార్పులు జరుగుతాయి. ఇందులో భాగంగానే ఏప్రిల్ 1వ తేదీ నేపథ్యంలో ఆయిల్ కంపెనీ ధరలను మరోసారి సవరణ చేశారు. కిందటి నెల అంటే మార్చి 1వ తేదీన సిలిండర్ రేట్లను 6 రూపాయల మేర పెంచాయి ఆయిల్ కంపెనీలు. అయితే ఇప్పుడు మరోసారి ఒక్కో సిలిండర్ ధర 41 రూపాయల మేర తగ్గుముఖం పట్టింది. తాజా తగ్గింపుతో దేశ రాజధానిలో ఒక్కో వాణిజ్య సిలిండర్ రేటును 1762 రూపాయలకి అయితే తగ్గడం జరిగింది. అయితే ప్రస్తుతం పరిస్థితి చూసినట్టయితే కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర ఏదైతే ఉంటుందో దాని 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర 41 రూపాయల మేర తగ్గించడం జరిగింది. అయితే డొమెస్టిక్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పు లేదని ఆయిల్ కంపెనీలు ప్రకటన చేశాయి. దీంతో సామాన్యులకు కాస్త ఊరట లభించినట్టు అయిందంటున్నారు. తగ్గించకపోయినా ప్రస్తుతం ధర అయితే పెంచలేదు. ప్రస్తుతానికి అయితే కమర్షియల్ సిలిండర్ ధర 41 రూపాయల మేర అయితే తగ్గడం జరిగింది. అయితే గృహ అవసరాల కోసం వినియోగించే వంట గ్యాస్ కలెక్షన్ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. వాటి రేటులు ప్రస్తుతం యథాతథంగా కొనసాగుతున్నాయి. ఒక్కో సిలిండర్ ధర 803 రూపాయల వరకు ఉంది. ఇదివరకు కేంద్ర ప్రభుత్వం దారిద్ర్య రేఖ దిగువన ఉన్న కుటుంబాలకు పంపిణీ చేసే గృహ అవసర వంట గ్యాస్ కనెక్షన్ల ధరలో సబ్సిడీని ప్రకటించిన విషయం తెలిసిందే. ఒక్కో గ్యాస్ కనెక్షన్పై 200 రూపాయలు సబ్సిడీని ఇచ్చింది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే 3 గ్యాస్ సిలిండర్లు అయితే కనుక సంవత్సరానికి వారు కూడా ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. రెండో సిలిండర్ బుకింగ్ కూడా మొదలైంది. ఏప్రిల్ 1 నుంచి రెండో సిలిండర్ బుక్ చేసుకునే డేట్ అయితే కనుక మొదలైంది. మొదటి ఫ్రీ సిలిండర్ డేట్ అయితే ముగిసిపోయింది. రెండో సిలిండర్ డేట్ అయితే మొదలైంది.